Hi, welcome to our channel. మీకోసం ఈరోజు bread halwa అండి. దీన్ని డబల్ కా మీఠా అని కూడా అంటారు. మరి ఫంక్షన్స్లో వేసే ఫేమస్ sweet అండి. మరి వాళ్ళు ఎలా చేస్తారో ఈరోజు మీకోసం ఈజీగా టేస్టీగా చేయడం చూపిస్తాను. మరి ఈ రెసిపీకి మనం ఫ్రెష్గా ఉండే bread తీసుకోవాలండి. Bread మిల్క్ bread అయి ఉండాలి. అలాగే ఈ సైడ్ ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకోవాలండి. ఎందుకంటే అవి మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు అవి ఎడ్జెస్ అనేవి హార్డ్గా అయిపోతాయి. అందుకని బాగోవని కట్ చేసేసుకుంటారండి. ప్రాబ్లం లేదంటే ఉంచుకోవచ్చు. ఇలా కట్ చేసేసుకుని వీటిని చిన్న చిన్న పీసెస్ కింద మనం చేసుకొని సైడ్ చేసుకోవాలండి. అలాగే ఈ bread మనం చేసుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ పీసెస్ని గాల్లో ఆరబెట్టుకుంటే బాగుంటాయండి. ఎందుకంటే ఆయిల్లో మనం ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ పీల్చకుండా మంచిగా ఉంటుంది అన్నమాట. అందుకని ఆరబెట్టుకోవాలి. ఇలా పీసెస్ రెడీ చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలండి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ సగము సగం నెయ్యి తీసుకున్నానండి. ఇలాగైతేనే బాగుంటుంది sweet. ఇందులో కొంచెం క్యాష్యూస్ వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఎర్రగా వేయించుకొని మనం సైడ్ చేసుకుని పెట్టుకోవాలండి. మనం రెడీ చేసి పెట్టుకున్న bread పీసెస్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ అంటూ వేసుకోకూడదు, మళ్ళీ సరిగ్గా వేగవండి, ఒకదాని మీద ఒకటి పడిపోయి. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ మధ్య మధ్యలో ఇంకోండి ఇలా టర్న్ చేసుకుంటూ మనం bread పీసెస్ని బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. తెల్లగా ఉండకూడదండి. తెల్లగా ఉంటే bread వేగినట్టు బాగా ఫ్రై అయిపోవాలండి. ఇదిగోండి ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ bread పీసెస్ని మనం తీసుకునేటప్పుడు గరిటె పెట్టి దాన్ని ఒత్తి పెట్టాలండి. అందులో ఉన్న bread పీసెస్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూసారా, ఇలాగ ఈ విధంగా తీసుకుని చేసుకోవాలండి. ఇందులో కిస్మిస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం రెడీ చేసి పెట్టుకున్న bread పీసెస్ అండి, ఫ్రై చేసి పెట్టుకున్నవి. వీటికి తగినంత షుగర్ తీసుకుని ఇప్పుడు మనం పాకం పెట్టుకోవాలండి. నేను తీసుకున్న bread క్వాంటిటీకి two and half cup sugar తీసుకున్నానండి. ఇదిగోండి ఈ కప్తో కొంచెం sweet తింటాము అనుకునే వాళ్ళు త్రీ కప్స్ వేసుకోవచ్చు. వన్ కప్ వాటర్ వేసుకొని దీన్ని కరిగించుకోవాలండి. పాకం పెట్టుకోవాలి. ఇది లేత పాకం వస్తే సరిపోతుందండి. ఇదిగోండి ఇలా జిగురు పాకం వస్తే, వేలికి అంటుకునే జిగురు పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న bread పీసెస్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకొని లో ఫ్లేమ్ మీద టూ మినిట్స్ వీటిని మనం కలియ పెట్టుకోవాలండి. బాగా తిప్పుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట.
షుగర్లో ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత వన్ కప్ ఆఫ్ మిల్క్ వేసుకోవాలి. హాట్ మిల్క్ వేసుకోవాలండి. వేసుకున్నాక ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో దీన్ని బాగా కలిపెట్టుకోవాలి. షుగర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. అలాగే ఈ టైంలో కొంతమంది నెయ్యి వేసుకుంటారు. నేనైతే నెయ్యిలో వేయించుకున్నాను కాబట్టి నెయ్యి అయితే నేను వేసుకోవటం లేదు. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనెలో వేయించుకోవచ్చండి. ఫైనల్గా క్యాష్యూస్ అండ్ కిస్మిస్ కూడా వేసేసుకొని బాగా కలిపెట్టేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మరి చూసారు కదా bread halwa double ka meetha ఎలా చేయాలో. మరి నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.